Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. నేను మీ విజయ. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మీ person third party సిచువేషన్లోఉండి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూవర్స్కి. Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూవర్స్కి. మీ person third party సిచువేషన్లోఉండి మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మీకు మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు, ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటున్నారన్నమాట ఆ పర్సన్. మీ పర్సన్కి ఏదో ఒక నమ్మక ద్రోహం జరిగే ఛాన్స్ ఉందండి. ఎవరో లైఫ్లో నుంచి తను పారిపోవాలనుకుంటున్నారు, లేదా తన లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలనుకోవచ్చు. Ace of swords. Okay, మీకైతే రీయూనియన్ అవుతుందండి. మేబీ థర్డ్ పార్టీ దగ్గర నుంచి తను పారిపోవాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు అనమాట మీ person. సెవెన్ ఆఫ్ సోర్స్ తర్వాత ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఓకే, డౌటే లేదు. The chariot, ఇక్కడ travel card, three of wands. ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. తనకు అక్కడ చాలా హార్ట్ బ్రేక్ అయిందండి మీ పర్సన్కి, దాని వలన మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు ఆ పర్సన్. డెత్, మీ ఇద్దరికి డెత్ అండ్ రీబర్త్ అవుతుందన్నమాట. అంటే మీ పర్సన్ ఏమైనా వదిలేసి వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు.
The emperor. Me person ఒక ఎంపరర్ లాగా ఉండే పర్సనే ఉంటారండి. మీ పర్సన్ అండ్ ఈగోయిస్టిక్ పర్సన్ కూడా. తన మనసులో ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ ఉన్నా తను బయట చెప్పరన్నమాట. సూపర్. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీకు త్వరలోనే కమ్యూనికేషన్ చేస్తారండి. Eight hours, eight days, eight weeks లోపల మీకు కమ్యూనికేషన్ రాబోతుంది మీ person దగ్గర నుంచి. మీ పర్సన్ది మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఖచ్చితంగా తను మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. And one more card give me universe. తనకు వర్క్లో కూడా తను చాలా బర్డెన్గా ఉన్నట్టు ఉందండి. ఆ పర్సన్కి చాలా వర్క్ కూడా, వర్క్లో చాలా బిజీ ఉన్నారు ప్రస్తుతానికైతే. అండ్ Third party దగ్గర కూడా మోసపోయి ఉంటారు ఆ పర్సన్. దానివల్ల తను ఒక్కరే పోరాడుతున్నారనమాట. వాటి వలన ఇటు వర్క్ అటు థర్డ్ పార్టీతోనే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. దాని వలన ఇంకా ఇవన్నీ వద్దు నాకు, మా నా పర్సన్ దగ్గర నేను వెళ్ళిపోతా అనేసి వస్తున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉంటున్నారు అనమాట. కొంతమందికి కొంతమంది పర్సన్ అయితే మనీ మీద ఫోకస్ పెట్టేసి ఉన్నారండి. ఓకే, అండ్ మీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి కూడా మనీకి సంబంధించిన ఏవో ఇష్యూస్ ఉన్నాయండి. దాని వలన అక్కడ గొడవలు కూడా జరిగి ఉంటుంది. దాని వలన కూడా ఇంకా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. The full risk తీసుకొని మీతో రీయూనియన్ కార్డ్ వచ్చింది కదా, రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పారు కదా, ace of swords, ace of wands, మీతో రీయూనియన్, రీయూనియన్. వా సూపర్ సూపర్. ఆ పర్సన్కి ఏమంటారు, ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్స్ ఉన్నా కూడా ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, తను అక్కడ తనకు హార్ట్ బ్రేక్ అయింది కదా ఆ పర్సన్ దగ్గర, తను తన లైఫ్లోంచి ఎవరు పారిపోవాలనుకుంటున్నారు. మేబీ మీకు ఎలా మోసం చేశారో మీ పర్సన్కి కూడా, అందుకని మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, కార్డు ఒకదాని వెంబడి ఒకళ్ళు ఎలా వస్తున్నాయి చూస్తున్నారు కదా. రీయూనియన్, రీయూనియన్, మొత్తం రీయూనియన్ కార్డ్సే. చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్, చాలా బాధలో ఉన్నట్టున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటున్నారు ప్రజెంట్ అయితే. మీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు అనుకుంటున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసి థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్. సో అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ తనకు హార్ట్ బ్రేక్ అయింది. హార్ట్ బ్రేక్ అవడం వలన మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే ఇంకా భయపడుతున్నారు, జగిలవుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కటాప్ చేసేది తన చుట్టూ చాలా అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కటాప్ చేసేసి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. మీ person మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారనమాట. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. అండ్ మీ పర్సన్ని కూడా చాలా గమనిస్తున్నారండి. మేబీ Third party వాళ్ళు అయి ఉంటారు, ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు. తను ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అలాంటి కూడా తనను కూడా ఒక ఫీమేల్ person అండి, ఒక ఫీమేల్ person తను ఎప్పటికప్పుడు అంటి పెట్టుకొని ఉంటున్నారనమాట. తను చూస్తున్నారు, తను ఎక్కడికి ఎక్కడ వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడాలా అన్నీ తెలుసుకుంటూ ఉంటున్నారనమాట. తన గురించి అనేది తెలుసుకొని ఉంటున్నారు. మీ ఇద్దరు కలవడం కూడా ఎవరికి ఇష్టం లేదు అనిపిస్తుందండి. ఇక్కడ ఒక ఫీమేల్ పర్సన్కి ఇష్టం లేదని అనిపిస్తుంది. తన మీ పర్సన్కి ఎవరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉంది. మేబీ తనన్నా ఎవరికైనా చేయొచ్చు, తనని ఎవరైనా చేయొచ్చు అన్నమాట. ఎవరో జీవితంలో నుంచి పారిపోవాలనుకుంటున్నారు, తన జీవితంలో నుంచి ఎవరైనా పారిపోవాలనుకుంటున్నారు. కానీ మీ person అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. The chariot, తనకు హార్ట్ బ్రేక్ అయిందన్నమాట. మీ ఇద్దరి రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. మీ person ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండే person అయి ఉంటారండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. Eight hours eight days eight వీక్స్లో మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. లేదా మీ person అయినా మీ దగ్గరికి వచ్చేయచ్చు. సడన్గా వచ్చేస్తారండి ఈ person. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. చాలా ఎమోషనల్గా ఉన్నారండి. చాలా బాధతో వస్తున్నారన్నమాట మీ దగ్గరికి. మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీ లైఫ్లోకి అయితే వచ్చేయాలనుకుంటున్నారు. నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోలోనే అనుకుంటాను, దానికి కనెక్టింగ్గా ఉంది ఈ వీడియో. తను అక్కడ చాలా బర్డెన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ తను అక్కడ సక్సెస్ అయ్యి మీ లైఫ్లోకి రావాలనుకో, తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న కదా, అవన్నీ క్లియర్ చేసేసి ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మేల్ అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. తను చాలా లాస్ అయ్యారు అక్కడ Third party సిచ్యువేషన్లో తను చాలా లాస్ అయ్యారు. మేబీ మనీ విషయంలో కావచ్చు, ఇంకేదైనా వర్క్లో కావచ్చు, అక్కడ చాలా లాస్ అయ్యారు మీ person. దానివల్లనే మీరు గుర్తొస్తున్నారు, మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేయాలని అనుకుంటున్నారండి ఈ person. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ మీద చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్కి. తెలిసి వచ్చిందన్నమాట, మీ వాల్యూ అనేది తనకు తెలిసి తెలిసి వచ్చింది. ఓకే, మరి తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ రాసుల పేరు వచ్చేసండి. నేను ఇక్కడ కొన్ని సినారియోస్ చెప్తున్నాను, రాసుల పేర్లు. అవి లేకపోతే అయినా పర్లేదండి, ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయితే సరిపోతుంది, ఓకేనా. ఇక్కడ మిథునంతుల కుంభరాశి అండి.
వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుస్సు రాశి అండి. ఇవే కనిపిస్తున్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి, మిథునం, తుల, కుంభరాశి అండ్ పెంటికల్ అంటే వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఏదో మనీ ఇష్యూస్ ఉన్నాయండి. థర్డ్ పార్టీకి ఏదో మనీ ఇష్యూస్ ఉన్నాయండి. దానివల్లనే ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది. దానివల్లనే ఇద్దరు ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేయాలనుకుంటున్నారు. అక్కడ చాలా లాస్ అయ్యారు. మేబీ Third party మీ పర్సన్ని చాలా లాస్ చేయొచ్చు. దానివలన మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. చాలా ఇంకా మొత్తం లాస్ అయ్యాను జీవితంలో అని చాలా బాధపడుతున్నారండి. బాధపడకుండా మీ లైఫ్లోకి వచ్చేయాలని డిసైడ్ అయ్యారండి. ఓకే, తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి. ఇవి మీ energies. Okay, bottom of the day the temple path. Okay, equal give and take ఉండాలనుకుంటున్నారు. Caring connection strategy. తనకి Third party దగ్గరికి వెళ్ళిపోయారు కదా మీ person. Third party దగ్గర చాలా ప్రేమ, మనీ అన్నీ ఉన్నాయనేసి వెళ్ళి ఉంటారు. కానీ అక్కడ నమ్మక ద్రోహం అనేది ఈ పర్సన్కి అర్థమైందండి, మీ పర్సన్కి. ఇంకా ఏమనుకుంటున్నారంటే, ఒకప్పుడు మీరు ఒక మదర్ లాగా చూసారు, మదర్ ఆర్ ఫాదర్ అలా చూసి చాలా ప్రేమ, ఎఫెక్షన్ చాలా చూపించారు కదా మీరు ఆ పర్సన్కి. తను అప్పుడు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. మీరు ఏమైతే తనకి ఇచ్చారో, ఏమైతే తనను తన మీ ప్రేమ అన్ని పంచారు కదా మీ పర్సన్కి. సో ఇంకా తనకు అర్థమవుతుందన్నమాట. ఇంకా మీరు తిన్నారా, పడుకున్నారా, ఎలా ఉన్నారు, ప్రతి చీటికి మాటికి తనకు ఫోన్ చేసి కనుక్కున్నాడు, అలాంటివి చేశారు కదా. ఇంకా Third party వచ్చేసరికి తనకు అసలు కేర్ చేయలేదండి, ఆ పర్సన్కి కేర్ చేయలేదన్నమాట. దానివలన చన్ తను చాలా బాధపడుతున్నారు. ఇంకా నా కేరింగ్ కనెక్షన్ మీరే, ఈ పర్సన్ అయితేనే నేను నాకు సూటబుల్, ఈ పర్సన్ అయితే కారు, Third party అయితే అసలు కాదు, మీరే తనకి సూటబుల్ పర్సన్, తన కరెక్ట్ పర్సన్ మీరే అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి.
మరి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. హీలర్ ఆఫ్ the ages, మీ లైఫ్లోకి మిమ్మల్ని హీల్ చేయడానికి ఎవరో ఒక పర్సన్ రాబోతున్నారండి. దానివలన మీరు హీల్ అవుతారన్నమాట. మ్యాన్ హోల్డింగ్ ఏ can, మీరు ఏదో ఒక విషయంలో ఖర్చు చేయడానికి చాలా ఆలోచిస్తున్నారు. మెజిషియన్ అండ్ the mirror, మీకు ఏదైతే కావాలో అది మీకు ఏదైతే కావాలో అది మీరు మిర్రర్ ముందు నుంచొని మీరు చెప్పుకోండి. దాని వలన మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది జరుగుతుందండి. కొంతమంది మేనిఫెస్ట్ చేస్తూ ఉంటున్నారు, ఇంకా మా పర్సన్ నా దగ్గరికి వచ్చేయాలనేసి చాలామంది చెప్పుకుంటున్నట్టున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారండి. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత మెసేజ్ అనేది మీకు వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.